ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసారాన్ని ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం voice of one nine five two B S K Prasad Siddhanti channel. మనము voice of one nine five two B S K Prasad Siddhanti channel ద్వారా అనేక రకాల యాస్ట్రాలజికల్ వీడియోల్ని మనము ప్రజెంట్ చేసుకుంటున్నాము. అయితే అందులో భాగంగా ఈ రోజుని కుజదోషం గురించి మనము చెప్పుకోవడానికి, కుజదోషం పరిహారాలు, కుజదోషం ఎగ్జామ్షన్స్ అన్నీ కూడా చెప్పుకోవడానికి మనం చూద్దాము. కుజదోషం అన్నట్టయితే మన జాతకుండల్లో రెండు, నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండు ఏళ్లలో కుజుడో కుజుడు ఉన్నట్టయితే కుజదోషాన్ని చెప్తాము. రెండో ఇంట్లో కుటుంబ స్థానంలో కుజుడు ఉండకూడదు, నాలుగు ఇంట్లో కూడా కుజుడు ఉండకూడదు, ఏడో ఇంట్లో కూడా కుజుడు ఉండకూడదు, అదేవిధంగా ఎనిమిదో ఇంట్లో కూడా కుజుడు ఉండకూడదు. అయితే కొన్ని కొన్ని పద్ధతుల ప్రకారంగా కేరళ వాళ్ళ పద్ధతి ప్రకారంగా జన్మలో కూడా కుజుడు ఉంటే, అంటే లగ్నంలో కుజుడు ఉంటే కుజదోషాన్ని చెప్తుంటారు. అది వారి యొక్క మతాచారాలు, వారి యొక్క సాంప్రదాయాల ప్రకారంగా ఉంటుంది. అయితే ఈ కుజదోషం ఉన్న వాళ్ళకి కుజదోషం ఉన్న వాళ్ళనే పెళ్లి చేయాలి, కుజదోషం లేని వాళ్ళకి కుజదోషం లేని వాళ్ళనే పెళ్లి చేయాలి. అయితే ఇంత శాస్త్రంలో చెప్పిన ఈ యొక్క కుజదోషానికి ఎగ్జామ్షన్స్, మినహాయింపులు ఉన్నాయి. ఆ మినహాయింపులు మనకి ఏమిటన్నట్టయితే కుజదోషం లేని నక్షత్రాలు కొన్ని ఉన్నాయి. అంటే మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మక, పుబ్బ, ఉత్తర, అష్ట, చిత్ర, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి. ఇది ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ఈ ఇరవై ఏడు నక్షత్రాలను కూడా కుజదోష లేని నక్షత్రాలు చాలానే ఉన్నాయి. పదమూడు నక్షత్రాల వరకు ఇంచుమించుగా ఉన్నాయి. అది ఏంటంటే అశ్విని, మృగశిర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, ఉత్తర ఫల్గుని ఉత్తర, స్వాతి, అనురాధ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ఉత్తరభద్ర, రేవతి. ఈ నక్షత్రాలకి కుజదోషం అనేది ఏం లేదండి. కాబట్టి ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు నిరభ్యంతరంగా కుజదోషం లేదని అందరూ కూడా తెలుసు, తెలియజేయండి, పర్వాలేదు. అయితే కుజదోషం లేని రాసులు కూడా కొన్ని ఉన్నాయి. కుజదోషం లేని రాసులు, లగ్నాలను అంటే కుజునికి స్వక్షేత్ర మిత్రక్షేత్రాలైన మేష, వృశ్చిక లా రాశులు కానీ లగ్నాల్లో కానీ పుట్టిన వాళ్ళకి కుజదోషం లేదు. కుజుడు నీచ, కుజుడు ఉచ్చ అయిన కర్కాటక మకర రాశిలో పుట్టిన వాళ్ళకి కూడా కుజదోషం లేదు. కుజుడికి మిత్రక్షేత్రాలు అంటే రవి, గురుని యొక్క ఇళ్లలో పుట్టిన వాళ్ళకి కూడా కుజదోషం లేదు. అంటే మేషరాశిలో పుట్టిన వాళ్ళకి కుజదోషం లేదు, మేషలగ్నంలో పుట్టిన వాళ్ళకి, కర్కాటక లగ్నం కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళకి కూడా కుజదోషం లేదు. సింహరాశి సింహలగ్నంలో పుట్టిన వారికి కూడా కుజదోషం లేదు. వృశ్చిక రాశి వృశ్చిక లగ్నంలో పుట్టిన వారికి కూడా కుజదోషం లేదు. ధనుసు రాశి మీనరాశిలో పుట్టిన వాళ్ళకి కూడా కుజదోషం లేదు.
తర్వాత మకర రాశిలో పుట్టిన వాళ్ళకు కూడా కుజదోషం లేదు. కాబట్టి ఇన్ని ఎగ్జామ్షన్స్ ఉన్నాయి. దీని గురించి మీరు ఆలోచన చేయాల్సిన అవసరం అన్నది ఏం లేదు. నెక్స్ట్ వృషభ లగ్ వృషభ లగ్నం కానీ వృషభ రాశిలో కానీ పుడితే దానికి రెండో ఇంట్లో కుజుడు ఉంటే దోషం కాదన్నారు. అదే మిథునంలో కుజుడు ఉంటే. సింహలగ్నంలో పుట్టిన వాళ్ళకి రెండో ఇంట్లో కుజుడు అంటే కన్యలో కుజుడు అంటే దోషం కాదు. మకరం కానీ సింహం కానీ లగ్నమై అందులో నాలుగో ఇంట్లో కుజుడు ఉంటే సప్తమ కుజుడు దోషం కాదంటారు, నాలుగో ఇంట్లో కుజుడు. తర్వాత మకర రాశిలో జన్మించిన వారికి సప్తమ కుజుడు దోషం కాదు. నెక్స్ట్ సింహరాశిలో కానీ వృషభ రాశిలో కానీ లగ్నమై ఆ లగ్నంలో కానీ ఎనిమిదవ స్థానం ధనుస్సు మీన అయినట్టయితే కుజదోషం లేదని మనం చెప్పవచ్చు. తర్వాత సింహరాశిలో పుట్టిన వాళ్ళకి కానీ సింహలగ్నంలో పుట్టిన వాళ్ళకి కానీ కుజదోషం గురించి మనం ఆలోచన చేయక్కర్లేదు. కుంభరాశి కుంభలగ్నంలో పుట్టిన వాళ్ళకి కుజదోషం గురించి ఆలోచన చేయక్కర్లేదని ఉంది. అయితే ఈ యొక్క కుజుడు గురుని యొక్క కాంబినేషన్ తోటి ఉన్న గురుని యొక్క దృష్టి ఉన్నప్పటికైనా సరే కుజదోషం లేదు. అదేవిధంగా కుజునికి శుక్రుని యొక్క దృష్టి, శుక్రుని యొక్క కాంబినేషన్ ఉన్న కుజదోషం లేదు. అదేవిధంగా ఈ కుజునికి చంద్రుని యొక్క దృష్టి, చంద్రుని యొక్క కాంబినేషన్ ఉన్న కుజదోషం అన్నది ఏం లేదు. అయితే ఇంకొకటి సప్తమంలో అంటే లగ్నాత్తు ఏడో ఇంట్లో పూర్ణచంద్రుడు ఉన్న తర్వాత గురుడు బుధుడు శుక్రుడు ఉన్న వాళ్ళ యొక్క దృష్టి పడ్డ కుజదోషానికి ఏం లేదు. కాబట్టి కుజదోషానికి లేకపోవడానికి అనేక రకాల కారణాలు ఉన్నాయి. అయితే ఈ కుజదోషము ఉన్న వాళ్ళకి ఏ రకంగా పరిహారాలు చేసుకోవాలి అని అన్నట్టయితే ఫస్ట్ కుజునికి అధిదేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయాలి. అంగారక స్తోత్రం మీద చదవాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకము అర్చనలు చేయాలి. తర్వాత ఆంజనేయ స్వామి పూజ మీరు రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. చేస్తుంటే కుజదోషం అనేది ఉండదు. తర్వాత మంగళవారం ఏకవార రుద్రాభిషేకం మీద చేయించుకోవాలి. ఇలాగా ప్రతి మంగళవారం కూడా ఒక పద్దెనిమిది పద్దెనిమిది ఆరు పదకొండు ఆరు ఐదు మంగళవారాలు చేయించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మూలమంత్రాన్ని ఉంటుంది. ఆ మూలమంత్రాన్ని మీరు ఒక నలభై ఒక్క రోజులు దీక్షగా పట్టుబట్టి జపం చేయండి, మీకు ఆ దోషం పోతుంది. అరటి చెట్టుకి వివాహం చేయండి, మీకు ఆ దోషం పోతుంది. కుంభ వివాహం చేయండి, మీకు ఆ దోషం పోతుంది. తర్వాత తరచుగా కందులు దానం చేస్తుండండి. కందులు దానం చేస్తుంటే మీకు ఈ దోషం తొలగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజలు అవి చేయించి కందులు దానం చేయవచ్చు. కుజునికి పూజలు అర్చనలు చేసి కందులు దానం చేయవచ్చు. తర్వాత మీరు మెడ్రాసులోనూ నవగ్రహ ఆలయాలు ఉంటాయి. అంటే మద్రాసు అంటే తమిళనాడులోనూ, ఆ తమిళనాడు తమిళనాడులో నవగ్రహ ఆలయాలకి మీరు వెళ్ళి దర్శన భాగ్యం చేసుకుంటే, అందులో కుజ ఆలయానికి కంపల్సరీ వెళ్ళి దర్శన భాగ్యం చేసుకుంటే మీకు ఈ యొక్క కుజదోషం తొలగిపోతుంది. నెక్స్ట్ పగడ ఉంగర ధారణ చేయండి. పగడ ఉంగరం పెట్టుకున్నట్టయితే మీకు కుజదోషం అనేది సమస్య పోతుంది. కుజదోషం అనేది ఏమీ ఉండదు. కాబట్టి కుజదోషం ఉందని మీరు ఏ విధంగానూ ఆందోళన చేయవద్దు. తర్వాత మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్ర జాతకులు పుట్టిన వాళ్ళకి కుజుడు చిన్నప్పుడు వస్తాడు కాబట్టి యంగ్ ఏజ్లో కుజుడు ఉన్నట్టయితే దోషం కానీ లేకపోతే దోషం లేదని కొంతమంది అంటుంటారు. కాబట్టి అది కూడా దోషం కాదు. నెక్స్ట్ ఏది ఏమైనప్పటికైనా సరే మహామృత్యుంజయ జపాన్ని మీరు చేసుకున్నట్టయితే కుజదోషం రహితం అవుతుంది. వీలైనంత వరకు కూడా కుజదోషం ఉన్న వాళ్ళకి కుజదోషం ఉన్న అబ్బాయిని, కుజదోషం లేని వాళ్ళకి కుజదోషం లేని అబ్బాయిని ఇచ్చి వివాహం చేయడానికి ప్రయత్నం చేయండి. కానీ అనివార్య కారణముల వలన, అప్రయత్నం వలన, తర్వాత ప్రయత్నపూర్వకంగా వలన అక్కడ కుజదోషం ఉన్న వాళ్ళని మనం చేసుకోవాల్సి వస్తే కదలి వివాహం అంటే అరటి చెట్టుకి వివాహం చేయడం ముందర చేస్తే మంచిది. కుంభ వివాహం చేయండి, చేస్తే అది కూడా చాలా మంచిది. చాలా చాలా రకాల పరిహారాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు మంచి ఫలితాలు వస్తాయి. అయినట్టయితే ఈ యొక్క కుజదోషం ఉన్నవాళ్ళు ఓం సాం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని రోజుకి నూట ఎనిమిది సార్లు లైఫ్ లాంగ్ జపం చేయండి. తర్వాత సీతారామాంజనేయ సర్వరక్ష వివాహ యంత్రాన్ని మీరు ధరించండి. ధరిస్తే కుజదోష నివారణ డెఫినెట్గా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ కుజదోషం వలన ఏం వస్తుందంటే మనిషికి క్షణికావేశం వస్తుంది. తర్వాత కఠినంగా వ్యవహరిస్తుంటారు. చిన్నపిల్లల వాళ్ళ యొక్క మనస్తత్వం ఉంటుంది వీళ్ళకి. కాబట్టి కుజదోషం ఉన్నవాళ్ళు ఈ విధంగా ఉంటుంది. కుజదోషం లేని వాళ్ళు సాఫ్ట్గా ఉంటారు. కాబట్టి వాళ్ళిద్దరూ కూడా నప్పదు. కాబట్టి మీ యొక్క మీరు పూజలు శాంతులు చేసుకుంటూ కూడా మీ మానవ ప్రయత్నంగా మీరు కఠినంగా ఉండటం తగ్గించుకోండి. మీకు క్షణికావేశం తగ్గించుకోండి. తర్వాత చీటికి మట్టికి కూడా కోపం ఉందని తగ్గించుకోండి తగ్గించుకోండి. మీరు ఏజ్తో పాటు మీరు కూడా మెంటల్గా మెచ్యూర్ అవుతూ ఉండండి. మెంటల్ స్టెబిలిటీ, మెంటల్ మెచ్యూరిటీ మీకు కావాలి. ఈ విధంగా అయినట్టయితే కుజదోషం జాతకం ఉన్నా మీరు ప్రయత్నపూర్వకంగా చేయవచ్చు.
నెక్స్ట్ మీకు మైండ్ రిలాక్స్ అవ్వటానికి యోగాభ్యాసం చేయండి, మీకు కుజదోషం తొలగిపోతుంది. తర్వాత మీరు ప్రతి చిన్నదానికి కూడా ఆందోళన పడవద్దు, కుజదోషం తొలగిపోతుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏమిటంటే తరచూ మీకు ఏ చిన్న సమస్య వచ్చినా వైద్యం చేయించుకోండి, మీకు కుజదోషం అనేది ఉండదు. ఎనో ఏది ఏమైనప్పుడైనా సరే మీరు మెడ్రాసులో తమిళనాడులో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలకి వెళ్ళండి, వెళ్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క దీక్షను మీరు పట్టండి, పట్టినట్టు మీకు చాలా మంచి ఫలితాలు వస్తాయి. వైవాహిక భాగస్వాములకు ఇబ్బంది, జీవిత భాగస్వామి వియోగం చెందే అవకాశం ఉంటుంది ఎప్పుడంటే కుజదోషం ఉంటేను. కాబట్టి ఇదేదో మీరు తెలుసుకోండి, మీ సిద్ధాంతి గారి ద్వారా తెలుసుకోండి, దాని తగ్గ శాంతులు చేయించుకోండి. అయితే కుజదోషం బాగా ఉంది అన్నట్టయితే మటుకు మీరు ఆ సంబంధాన్ని వదిలేయండి. కుజదోషం ఉన్న వాళ్ళకి కుజదోషం ఉన్న సంబంధం చేస్తే మంచిది, కుజదోషం లేని వాళ్ళకి కుజదోషం లేని సంబంధం చేస్తే మంచిది. కాబట్టి మీరు ఇదంతా తెలుసుకుంటారని నేను చెప్తున్నాను. ఆల్రెడీ ఇదివరకు ఒక వీడియోలో నేను పెట్టాను, కానీ అందరూ కూడా మరలా సపరేట్గా పెట్టమన్నారు, అందుకే నేను చేస్తున్నాను. శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.